Hi friends, welcome back to my channel Aruna Creations. Friends, ఇంకా ఈరోజు అయితే నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో డే ఇన్ my life అని చెప్పి ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ టైము 8 అవుతుందండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం పూరి కోసి చేస్తారని చెప్పారన్నమాట. అందరూ ఉన్నాం కదని పిన్ని పూరి చేసింది. పిన్ని నానబెట్టి ఉంచిందన్నమాట.
మా పిన్ని ఇంకా బట్టలు ఉతుకుతుందన్నమాట. నేను
నన్ను ఎట్టేదమ్మా నీగో నేను డాన్స్ చేసిన పిల్ల అది ఎట్టేసింది చందాలంగా ఉంది.
ఇక అని ఇచ్చుడు హాయ్ చెప్పు.
నేను మా ఆయన మామ గిలగిలగ అన్నాను నేను, అది ఎట్టేసింది. లంబడిదల్లా అందులోనే.
మా అక్క వాళ్ళు వచ్చారు పిల్లలు. జెస్సీ హాయ్ చెప్పమ్మా. హాయ్ అని నువ్వు ఏటైంది మళ్ళీ? ఏమైంది చెప్పు, ఏటైంది చెప్పు. పద కుక్కలా ఏటి ఏ దిగండి, నీకు వీడియో తీస్తాను వీళ్ళకి.
చూడు నాని,
దిగండి. ఏ స్వామి తాటి బయటికి వెళ్తారు, రండి రండి. ఇదేటమ్మా
రండి బయటికి.
ఇక్కడ దింపుతాను.
విఘ్నేష్ బాబా పిల్లలైనా సరే అంత దీని మీద వెళ్తారు వెళ్ళరు, కానీ మీరు మాత్రం
వెనకతలు ఎక్కించండి, వెనకతల.
ఆగు, నేను చెప్తాను. యాంగిల్ తినండి, ఇలా రండి.
మా దాయి ఉందే పిల్ల రాక్షసి, అది చెప్పిన మాట ఏంది అసలు. అక్కడి నుంచి అయిపోతుంది కొన్ని సెంటెన్స్. కక్క ఎక్కడుందమ్మా? ఇగో ఇదిగో
అదే కష్టంగా ఉంది. అక్క స్టార్ట్ చేస్తాను.
మరి ఏది కావాలమ్మా?
కూర బాగుందా? ఉల్లిపాయ లేదా? ఉల్లిపాయ తిని బాగుంది. ఉల్లిపాయ వేయకూడదు కదా.
పూరి సూపర్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇంకొంచెం నీళ్ళైతే బాగుంది పూరి కూర. అలాగే బాగుంది.
బాగుంది.
బాగున్నావా చెన్నై?
బాగున్నావా?
బాగున్నామా? బాగున్నావా అని అడుగుతుంది, లేదా అలాగే అడుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్కాన్ తీయించుకోవడానికి వెళ్తున్నానండి, టిఫా స్కాన్. సో మెయిన్ నేను విజయనగరం వచ్చింది ఆ పర్పస్ మీద మాట. నేను వెళ్ళాం నైట్ హాస్పిటల్కి. సో వాళ్ళైతే రాశారు ఈరోజు సండే, ఇక్కడ ట్యూస్డే అయితే హాలిడే ఉంటాయి కానీ సండే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాను టిఫా స్కాన్కి, నేను మా పిన్ని వెళ్తున్నాము.
జాగా
అది నాన్ వెజ్ ఆగమ్మా, ఇది ఒకటి వెజ్.
ఇది వెజ్ నాన్ వెజ్ ఇది.
అది నాన్ వెజ్.
ఎలా తెలుస్తుంది ఇది మీకు?
అక్కడ రాశారు లేకపోతే.
నాకు
ఇది వెజ్, అది పిండికి ఒక తినండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పీస్ అది తీసి అక్క నాన్ వెజ్ మీకని తెచ్చాను.
ఇది ఒకటి నాన్ వెజ్.
మిగతా రెండు ఉండమ్మ, పిన్ని వచ్చాక ఓపెన్ చేస్తాను. అది తీసి ఇచ్చి అక్క, అదెందుకు ఇంకా అక్కడ ఆడుతున్నావు?
వెజ్ కదే.
అది నాన్ వెజ్ అంటే మెంటలేట్ నీకు.
నాన్ వెజ్ ఒకటా? పట్టుకుని తిను, ఇలా పట్టుకుని.
నీకు అదే చెప్తానులే, ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్.
ఇగో ఇది నాన్ వెజ్.
తినేస్తా. నీసి నీసి తిని మానేసారు కదా, అందుకే ఒకటే ఇచ్చాను. వెజ్ రెండు ఇచ్చాను, అది నాన్ వెజ్ నాన్న.
జెస్సీ కూర్చో మీద మా ఇలా
పిన్ని
ఎక్కడ తింటవే?
సాస్ కూడా కారం. ఆహా, సాస్ ఇస్తులే.
దా విఘ్నేష్.
ఇచ్చారక్క.
ఆ పేరు ఏదో ఫుల్ ఫోటో తీరా ఒక దగ్గర.
ఇటు వచ్చి జల్లి కలిపద్దు, వెజ్ వేరే తీయి.
ఉల్లిపాయ వేయలేదు పిన్ని, ఉల్లిపాయ వేయలేదు పెట్టాను. ఉల్లి ఇది ఆగు, కావేరీ పిన్నికి.
రా పిన్ని.
వెజ్ ఇది, ఇది వెజ్.
నాన్ వెజ్ మీరు తినొచ్చు కావేరి, పర్లేదు.
తినచ్చు కావేరి, పర్లేదు.
మీరు తినొచ్చు.
ఆ.
నువ్వు అన్నయ్య తినొచ్చు, పర్లేదు.
విఘ్నేష్ ఇందిరా.
నేను తీస్తాను వెళ్ళరా.
ఆ దా పిన్ని తీసి. సూపర్ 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 అని మా జెస్సీ చూడండి అలా తిన్నాను.
లేకపోతే ఎవరో అక్కడ దగ్గర ఫోన్ చేయమంటారు అంతే. అలాగా
నాని అది తిన్నాని.